Hi hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. చాగంటి గారు పర్టికులర్గా రెండు ప్లేసెస్ గురించి చెప్పారు కదా, అది కూడా మ్యారేజ్ కోసం, సంతానం కోసం అండ్ ఎలాంటి దోషాలున్నా పోవడానికి. అలాంటి మల్లవరము, ఏకే మల్లవరం అంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మోపిదేవి గుడి, అవనిగడ్డ. సో మేమైతే ఆల్రెడీ మల్లవరం వెళ్ళాము. ఆ వీడియోకి చాలా బాగా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఈ వీడియోకి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇస్తారని నేను కోరుకుంటున్నా. ఫస్ట్ అయితే మేము అడ్రస్ కావాలితే కామెంట్ చేసేయండి, నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. మేమైతే ఒకరోజు ఆ గుడిలో పడుకోవాలని చెప్పేసి ఫస్ట్ ముందు రోజు బయలుదేరాము. ఫైనల్గా రీచ్ అయిపోయాము. ట్వెల్వ్కి రీచ్ అయ్యాము. ఒక టూ అవర్స్ పడుకుని త్రీకి లేచి ఫ్రెష్ అయ్యి టెంపుల్ కూడా క్లీన్ చేసుకుంటారు కాబట్టి అందరినీ లెగ్గొట్టేస్తారు. మార్నింగ్ ఫైవ్ థర్టీకి పూజ స్టార్ట్ చేసి సిక్స్ థర్టీకి హారతి ఇచ్చిన తర్వాత ఎవరినైనా జనాల్ని లోపలికి అలౌ చేసి అండ్ మనం తీసుకున్న టోకెన్స్కి పూజ అయితే మొదలు. దేవుడికి హారతి ఇచ్చిన తర్వాతే పూజ మొదలు పెడతారు అండ్ దర్శనానికి కూడా వదులుతారు. ఈ లైన్ ఏం చూపిస్తున్నాను కదా, అది రుద్రాభిషేకము. సో మేము రుద్రాభిషేకం చేయించుకున్నాము. ఏదైనా seven fifty or four hundred లోపలే ఉంటుంది. మాకైతే ఫస్ట్ అభిషేకం దగ్గరికి వెళ్ళాము. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళు అన్నీ ఇస్తారు. కావాలంటే మన బియ్యము, అరటిపళ్ళు అండ్ కొబ్బరి, ఆవు పాలు పట్టుకెళ్తే సరిపోతుంది. అండ్ అటువైపు నేను చూపిస్తుంది కాలసర్పదోషము, నాగదోషము అండ్ ఇంకా దోషాలు ఉంటాయి కదా, లైక్ పాములకు సంబంధించి అలాంటి దోషాలకు అక్కడ పూజ చేస్తారు. మేమైతే ఇది సెకండ్ టైం రావడము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సండే వచ్చాము, సెకండ్ టైం కూడా సండే. పర్టికులర్ నక్షత్రాన్ని వచ్చి పూజ చేయించుకుంటే చాలా మంచిది అంటారు కదా, సో అలాంటి టైమే వచ్చాము. ట్వంటీ కే పీపుల్ ఉంటారు మేము వెళ్ళినప్పుడు. అది కూడా కార్తీక మాసం కదా, ఎక్కువ జనాలే వస్తారు. బయట ముడుపులు చూపిస్తున్నాం కదా, పిల్లల కోసం మ్యారేజ్ కోసం అలా ముడుపులు కట్టుకుంటే ఏదన్నా డెఫినెట్గా నెరవేరుతుందంట. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే గుడిలో పూజ సరిగ్గా చేయకపోయినా పాము వచ్చి అలిగి గుడి వెనక అదే లోపలికి వెళ్ళి విగ్రహం వెనకాల దాక్కుంటుందంట. అప్పుడు పూజారులు పూజ సరిగ్గా చేసి శాంతించమ్మంటే అప్పుడు పాము బయటకు వస్తుంది. కంప్లీట్గా వన్ డే లోపలే ఉంటుందంట. మేము లేచేటప్పటికి ఫోర్ థర్టీ అయింది. అప్పటికే బయట పూజలు కూడా మొదలు పెట్టేశారు. కార్తీక మాసం కదా, దీపాలు వెలిగించేసి బయట ఉన్న సర్పానికి కూడా పూజలు అండ్ ఆవు పాలు కూడా వేసి భలే రష్గా ఉంది. అసలు ఖాళీయే ఉండదు గుడి. పర్టికులర్గా ఫెస్టివల్ టైమ్స్లో వస్తే ఎక్కువ మెయిన్గా షష్ఠి అండ్ ఆదివారాలు ఎక్కువ వస్తారు. బయట చూసారు కదా, అసలు ఖాళీయే ఉండదు. సో ఈ గుడికి వస్తే మనం టూ టెంపుల్స్కి వెళ్ళొచ్చు. అడ్రస్ కావాలితే కామెంట్ చేసేయండి, నేను కామెంట్ చేస్తాను. అండ్ దాని పక్కనే ఇక్కడ మచిలీపట్నము, పక్కనే మచిలీపట్నం అనమాట. అవనిగడ్డకి మచిలీపట్నానికి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అడ్రస్ కావాలితే కామెంట్ చేయండి, డెఫినెట్గా అడ్రస్ అయితే షేర్ చేస్తాను. అండ్ మేమైతే పాండురంగడి గుడికి వెళ్ళాము. ఎంత బాగుంటుందో తెలుసా గుడి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో అస్సలు అనుకోరు ఎంత బాగుంటుందని, అంత ప్లేస్ ఉంటుంది. ఈవెన్ మనం ఇక్కడ స్టే కూడా చేయొచ్చు, అలో కూడా ఉంది, గుడి దగ్గర పడుకోవచ్చు కూడా. సో ఆవులు ఉంటాయి చుట్టూరు, ఎప్పుడో కట్టిన చిన్న చిన్న గుళ్ళు అండ్ నూటొక్క గుళ్ళు అదే దేవతలు ఉంటారు, లైక్ త్యాగరాజు ఇంకా కాళికామాత అట్లా అన్నమాట.
సో గుడి మొత్తం ఎట్లా ఉంటుంది, లోపలైతే చాలా బాగుంటుంది. అండ్ చుట్టుపక్కల వన్ గ్రామ్ గోల్డ్ షాప్స్ కూడా అమ్ముతారు. లేడీస్కి అయితే ఫుల్ బెనిఫిట్స్ అని చెప్తా. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీచ్ కూడా వెళ్ళాము. బీచ్లో కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. కార్తీక మాసంలో కంపల్సరీ బీచ్లో ఒక్కసారన్నా స్నానం చేయాలంట కదా, సో మేము అది కూడా కంప్లీట్ చేసాము. సో మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే ఒక్కసారన్నా మోపి ఇక్కడ బీచ్లో స్నానం అయిపోయిన తర్వాత పద్నాలుగు నూతులు ఉంటాయి. ఆ వీడియో నేను తీయలేదు, బట్ అక్కడ కూడా స్నానం చేస్తే చాలా మంచిదంట. సో పద్నాలుగు నూతుల దగ్గర నీళ్ళు మనమే తోడుకొని చేయాలి. సో ఎప్పుడైనా విజిట్ అయ్యారు మీరు డెఫినెట్గా కామెంట్ చేసేయండి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అడ్రస్ కావాలి కామెంట్ చేసేయండి. Please subscribe.